హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మిర్చి మొక్కలకి ఒక మంచి ఫర్టిలైజర్ ఇద్దాము. పచ్చిమిర్చి మన ఇంటికి సరిపోను రావాలి అంటే రకరకాల ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. Kitchen waste liquid, kitchen waste, శనగపిండి లిక్విడ్, దోసపిండి, ఇడ్లీ పిండి లిక్విడ్, ఇంకా రకరకాల లిక్విడ్స్ ఇవ్వాలండి. రకరకాల లిక్విడ్స్ ఇస్తే మన ఇంటికి సరిపోను పచ్చిమిర్చి వస్తాయి. చూసారా ఎలా ఉన్నాయో పచ్చిమిర్చి మన మొక్కలకి. రైస్ వాటరు, పప్పు కడిగిన వాటరు, ఈ లిక్విడ్ కూడా ఇవ్వాలి. అలా రకరకాల లిక్విడ్స్ ఇవ్వాలండి. వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి అలా ఇస్తే మొక్క నిండా పచ్చిమిర్చి వస్తాయి. ఈ ఈ మొక్క నిండా చూడండి ఎలా వచ్చాయో, ఇలా వస్తాయండి. ఈరోజు నేను ఒక మంచి ఫర్టిలైజర్ ఇస్తున్నాను. ఈరోజు పచ్చిమిర్చి మొక్కలకి శనగపిండితో మంచి లిక్విడ్ తయారు చేసి ఇచ్చేద్దాము. శనగపిండి లిక్విడ్ ఇవ్వడం వలన పచ్చిమిర్చి మొక్కలకి పూత, పిందె బాగొస్తుందండి. మొక్క నిండా కూడా పచ్చిమిర్చి వస్తాయి. అంతేకాదండి, ఇరవై రోజులకు ఒకసారి ఎరువులు కూడా ఇవ్వాలి. ఎరువులు కూడా మార్చి మార్చి ఇవ్వాలండి. ఒకసారి గేదెల ఎరువు, ఒకసారి ఆవుల ఎరువు, ఇంకొకసారి వర్మీ కంపోస్టు, ఇలా రకరకాలుగా మార్చుతూ ఇవ్వాలి. అప్పుడండి మొక్క నిండా పూత పిందె వచ్చి మొక్క నిండా పచ్చిమిర్చి వస్తాయి. అప్పుడు మన ఇంటికి సరిపోతాయి పచ్చిమిర్చి. మన దగ్గర ఉన్న మొక్కల్ని బట్టి మనం శనగపిండి తీసుకోవాలి. నా దగ్గర పది మొక్కలు ఉన్నాయండి. పది మొక్కలకి అరకప్పు తీసుకుంటున్నాను శనగపిండి. వాటర్ని రెండు లీటర్లు తీసుకున్నానండి. ఈ రెండు లీటర్ల వాటర్లో ఈ అరకప్పు శనగపిండిని కలుపుదాము. శనగపిండి వాటరు రెండు కలవాలండి బాగా. ఇంకా మంచి లిక్విడ్ తయారవుతుంది.
శనగపిండి మాత్రం వాటర్లో బాగా కలవాలండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి లిక్విడ్. ఈ శనగపిండి లిక్విడ్ని పచ్చిమిర్చి మొక్కలకి ఇచ్చేద్దాము. పది మొక్కలు ఉన్నాయండి పచ్చిమిర్చి. ఈ పది మొక్కలకి మనం శనగపిండి లిక్విడ్ని ఇచ్చేద్దాము. ఇస్తున్నా ఇంకా మొక్కలకి. ఇంకా అలా ఇచ్చేయాలండి ఒక్కొక్క మొక్కకి. లిక్విడ్ని కిందకి వెళ్ళిపోకుండా పోయాలి. కొంచెం కొంచెం ఇవ్వాలండి, మొక్కకు తగ్గట్టుగా ఇవ్వాలి. ఎక్కువ ఇచ్చామనుకోండి కింద పోతాయి, లిక్విడ్ వేస్ట్ అయిపోద్ది. ఇచ్చేసానండి అన్ని పచ్చిమిర్చి మొక్కలకి లిక్విడ్ ఇచ్చేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి కోసుకుందాము. పచ్చిమిర్చి కోస్తున్నా. ఇవి కనపడవండి, వెతుకుతూ కొయ్యాలి. ఇవి ఒక మొక్క అండి. చూసారా ఎన్ని వచ్చాయో ఒక్క మొక్కకి. ఇంకొక మొక్క చూపిస్తా మీకు. చూడండి ఎన్ని కాయలు వస్తున్నాయో. మనం రకరకాల లిక్విడ్స్ కంపోస్ట్లు ఇవ్వాలండి. ఆ లిక్విడ్స్ కానీ కంపోస్ట్లు కానీ మార్చి మార్చి ఇవ్వాలి, ఒకే రకం కాకుండా. చూసారా, ఇవి ఇంకొక మొక్కకి. ఇవి చూడండి, ఇవి రెండు మొక్కలకి. మిగతా అన్ని కూడా కోసి చూపిస్తానండి మీకు. అన్ని మొక్కలకి కోసానండి. ఈ ఒక్క మొక్క ఉంది, ఇది చిన్న కుండీలో వేసా. ఇది పదవ మొక్క అండి. చూడండి ఎన్ని పచ్చిమిర్చి వచ్చాయో. మనం పచ్చిమిర్చి మొక్కలకి రకరకాల లిక్విడ్స్ కంపోస్టులు ఇస్తే పచ్చిమిర్చి కొనుక్కునే పని లేకుండా మన ఇంటికి సరిపోతాయండి.
కనీసం పది రోజులకి పదిహేను రోజులకి మనం లిక్విడ్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ కంపోస్ట్లు కానీ ఏదో ఒకటి ఇవ్వాలండి. ఇస్తే మనకి కూడా పచ్చిమిర్చి వస్తాయి. అందుకని మీరు కూడా ట్రై చేయండి. పచ్చిమిర్చి మొక్కలకి రకరకాల లిక్విడ్స్, రకరకాల ఫర్టిలైజర్స్ పది రోజులకు ఒకసారి మార్చి మార్చి ఇస్తూ ఉండండి. చూడండి మనకి ఎన్ని పచ్చిమిర్చి వచ్చాయో. ఇన్ని వస్తూ ఉంటే మన ఇంటికి ఎందుకు సరిపోవండి, మన ఫ్యామిలీకి హ్యాపీగా సరిపోతాయి.